నేను మీ banala reddeppa achari. ఈరోజు మనం పురుష జాతకంలో, అంటే ఒక పురుషుడి జాతకంలో ఎంతమంది భార్యలను చేసుకున్నా అందరూ చనిపోతారు, ఒక భార్య కూడా మిగలదన్నమాట. అయితే ఎందుకు అలా ఎందుకు జరుగుతుంది? ఒక్కొక్కరు ఇద్దరు రెండు మూడు పెళ్ళిళ్ళు నాలుగు పెళ్ళిళ్ళు కూడా చేసుకుంటూ ఉంటారు, కానీ వాళ్ళు ఎవరు లేకుండా చనిపోతూ ఉంటారు. ఎందుకు చూద్దాం. ఇప్పుడు చూడండి, ఇది కేవలం ఉదాహరణ మాత్రమే. మేషలగ్నమై ఏళ్ళలో రవి, కుజుడు, శని, రాహు నాలుగు గ్రహాలు, అంటే నాలుగు కూడా పాపగ్రహాలే. ఇలా ఉండడం వల్ల ఒక భార్య, రెండు భార్యలు, మూడు భార్యలు కాదు, నలుగురు భార్యలు వచ్చినా కూడా నలుగురు భార్యలు కూడా చనిపోవడమే తప్ప ఒక్కరు కూడా మిగలరు. అంటే ఇది లగ్నమైంది. ఉదాహరణకు వేరే లగ్నం తీసుకున్నా కూడా అదే పరిస్థితి. అంటే శుభుడులైనా పాపిళ్ళైనా పాపగ్రహాలు ఏడవ స్థానంలో నాలుగు నిలబడితే లగ్నం ఏదైనప్పటికీ వాళ్ళకు భార్యలు నిలబడేది చాలా కష్టము. కాబట్టి ఏదైనా ఒక పురుష జాతకంలో నాలుగు గ్రహాలు ఏడవ స్థానంలో, కలత్ర స్థానం అంటాం దాన్ని, కలత్ర స్థానం ఏడవ స్థానం, అది పాపక్షేత్రం కావచ్చు, శుభక్షేత్రం కావచ్చు, ఏదైనా కావచ్చు. దాంట్లో పాపగ్రహాలు నాలుగు నిలిస్తే అప్పుడేమవుతుంది? ఖచ్చితంగా ఇతనికి భార్యగా చనిపోతుంది. ఉదాహరణకి శ్రీకాంత్ సినిమా, ఏదో సినిమా వచ్చింది, దాంట్లో స్నేహ చనిపోతుంది, పైనుంటి పడి కాలుజారి చనిపోతుంది. అతను మంచివాడే కానీ చనిపోతారు. కళ్యాణరాముడు సినిమా చూసారా, వేణుది, దాంట్లో కూడా ఎంతో ఇద్దరు ప్రేమించుకుంటారు అనమాట. మధ్యలో ప్రభుదేవ ఒకడు వస్తాడు, ఏదో కొంచెం కామెడీ అనేది ఉంది. కానీ ఆమె కూడా వాళ్ళ కుటుంబంలో ఎవరిని ఇచ్చినా కూడా వాళ్ళ కుటుంబానికి ఆ దోషం ఉంటుందన్నమాట. కలత్ర స్థానం ఈ విధంగా ఉంటుంది. వాళ్ళ కుటుంబంలో ఎవరు భార్య, ఎవరు ఆడబిడ్డను వాళ్ళ కుటుంబంలో ఇచ్చినా కూడా వాళ్ళందరూ చనిపోతూ ఉంటారు. ఆ విధంగా ఒక పురుష జాతకంలో ఏడవ స్థానంలో ఇలా నాలుగు గ్రహాలు ఉంటే భార్యలు నిలబడరు, చనిపోతారు. కాబట్టి వీళ్ళు పెళ్లి చేసుకోకుండా ఉండడం మంచిది. ఎందుకంటే స్త్రీలను చంపడం ఎందుకు, వీళ్ళే పెళ్లి చేసుకోకుండా మానేస్తే బెటర్. ఇంకా బిడ్డలు పుడితే ఒకవేళ ఏమన్నా మార్పు జరుగుతాయంటే, పిల్లలు పుడితే తల్లి తండ్రి బలాలు అనేటివి బలంగా నిర్మించాలి. నిర్మించినప్పుడే తల్లి తండ్రి ఒకే గ్రహమై ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు మాత్రమే ఈ బంధాలు అనేటివి గట్టిగా నిలబడేదానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. లేదంటే ఆయుస్థానం, తల్లికి ఆయుష్ గట్టిగా, ఒక బిడ్డ శిశువు జాతకంలో జన్మించేటప్పుడు తల్లికి ఆయుష్ గట్టిగా ఉంటే ఆ తల్లి బతుకుతుంది. లేదంటే మిగతా వాళ్ళందరూ ఇదే విధంగా తాళి కట్టిన కొంతకాలానికి మరణం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా పురుష జాతకంలో ఎలా ఉంటే ఆడబిడ్డను పెళ్లి చేసేటప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి. మీ అమ్మాయికి పూర్తి ఆయుష్ అనేది ఉందా, ఆయుష్ ఉందా లేదా కలత్ర దోషం ఉంది కాబట్టి ఈ కలత్ర దోషానికి పరిహారాలు చేపించి వివాహం అనేది చేయాలి. ఒకవేళ చేసేశారు, ఇలా ఉంది తెలుసుకున్నారు, అప్పుడైనా పోయి ఈ దోషానికి పరిహారాలు అనేటివి చేస్తే కొంత కొంత 100%లో 50% అయినా బతికే అవకాశాలు అనేది ఉంటాయి స్త్రీలు. కాబట్టి స్త్రీలకైనా పురుషులకైనా ఎవరికైనా కూడా ఇదే జాతకం స్త్రీది అనుకున్నాం, ఎంతమంది పురుషులను చేసుకున్నా వాళ్ళు కూడా చనిపోతారు. ఒక భర్త, రెండు భర్త, మూడు భర్త, నలుగురు భర్తలు, నలుగురు పోయిరి, ఏం ఉపయోగము? చివరికి ఒంటి కట్టే ఇలా నిలబడుతుంది. కాకపోతే ఏంది వాళ్ళకి తెలియదు, మా జాతకంలో ఎందుకు భర్తలు ఎవరు నిలబడలేదు, ఎక్కడ నిలబడలేదు అంటే ఎక్కడ నిలబడతారు? ఈ విధంగా ఉంటే నిలబడరు, కష్టం, చనిపోతూ ఉంటారు. వచ్చిన భర్తలో చనిపోతూ ఉంటాడు లేదా విడిపోతూ ఉంటాడు. ఆయుష్ బలం ఉంటే విడిపోతారు, ఆయుష్ బలం తక్కువగా ఉంటే చనిపోతారు. ఈ దశాకాలాల్లో, ఏ దశాకాలాల్లో రవి, కుజ, శని, రాహు దశాకాలాలు ఏదైనా ఎంటర్ అయితే టకా టకా అని దశలు అంతర్దశల్లో టాప్ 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 అని పోతూ ఉంటారనమాట. దాన్ని ఎవరు ఏం చేయలేరు. ఇలాంటి వీడియోలు అంటే బేసికల్గా ఇవన్నీ నేర్చుకోవచ్చు మీరు. అస్ట్రాలజీ కానీ వాస్తు కానీ మేము ఇక్కడ నేర్పిస్తాం. క్లాసెస్ అనేది ఉన్నాయి మన దగ్గర. మేము ఆఫ్లైన్లోనే నేర్పిస్తాం, ఆన్లైన్లో నేర్పించాం. ఆఫ్లైన్లోనే మీరే వచ్చి నేర్చుకోవాలి. మీకు బుక్స్ కూడా ప్రొవైడ్ చేసాము జరుగుతుంది. ప్రతి ఒక్కటి కూడా మీరు క్షుణ్ణంగా పరిశోధన చేసి నేర్చుకొని పోవచ్చు. ఎన్ని రోజులైనా కోర్స్ అనేది తీసుకోవచ్చు. మేమైతే 3 డేస్ మాత్రమే క్లాస్ ఇస్తాం. 3 డేస్కి 5000 మాత్రమే క్లాస్కు ఫీజు తీసుకుంటాం. తర్వాత మీరు ఎన్ని రోజులు కావాలన్నా కూడా బుక్లో ఉంటాయి, మేము అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాం ఎలా ఎలా అని. దాన్ని బట్టి మీరు చూసుకొని దాన్ని డెప్త్గా లోతుగా పరిశోధన చేస్తే ఒక సంవత్సరం 2 ఏళ్లలోగా పూర్తిగా మీకు తెలుసుకోవడానికి అవకాశాలు అనేటివి వస్తాయి. మీరు కూడా ప్రతిరోజు దానిపైన ప్రాక్టీస్ అనేది చేయాలి. ఏదో కొంతకాలం చేసాము, మనకు ఫైనాన్స్ ప్రాబ్లం వచ్చేసాయి అలా అంటే అలా అవ్వదు. ఏది కూడా పూర్తిగా ప్రాక్టీస్ అనేది చేసిన తర్వాతే మీకు అది వివరణ అనేది తెలుస్తుంది క్లియర్గా. నక్షత్ర పాదాల గురించి కూడా అన్నీ చెప్తున్నాం కదా, ఆ విధంగా నవాంశము, నక్షత్ర పాదాలు, శుభస్థానాలు, పాపస్థానాలు, లగ్నం నుండి ఏ గ్రహాలు ఏ విధంగా ఉంటాయి, ఎట్లా ఉంటాయి అనే అన్ని విషయాలు కూడా తెలుసుకోవాలన్నమాట. తెలుసుకొని నేర్చుకోవాలి. ఉంటానండి, నమస్కారం. నేను మీ banala reddeppa achari. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి.